Andhra Pradesh science and technology academy chairman గా నియమితులైన తర్వాత న్యూ జెర్సీకి వెళ్లిన రవి మందలపును ఎన్ఆర్ఐ మిత్రులు, టీడీపీ ఇతర పార్టీల నాయకులు ఘనంగా సత్కరించారు. ఇక న్యూజెర్సీలోని రాయల్ ఆల్బర్ట్ ప్యాలెస్ హౌస్ లో జరిగిన ఈ సన్మాన వేడుకకు పలువురు ప్రముఖులు, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల అభిమానులు ఇతరులు హాజరయ్యారు. ఇక ఈ సందర్భంగా రవి మందలపు మాట్లాడారు. టెక్నాలజీ విప్లవంతో కుగ్రామంగా మారిన ప్రపంచంలో సమాచార బదిలీ వేగవంతం అయిపోయిందని, దీన్ని అందిపుచ్చుకొని నూతన అవకాశాలు సృష్టిస్తూ ఏపీని అగ్రస్థానంలో నిలిపేందుకు తన వంతుగా కృషి చేస్తానంటూ చెప్పారు. ఇక AP science and technology academy ద్వారా దీనికోసం కృషి చేస్తానని కూడా వెల్లడించారు. ఇక ఈ కార్యక్రమానికి గుంటూరు మిర్చి యార్డ్ మాజీ చైర్మన్ మన్నవ సుబ్బారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. అలాగే ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడారు. ఏపీని దేశంలోనే శాస్త్ర సాంకేతిక రంగాల్లో రవి ముందు వరుసలో ఉంచుతారంటూ కొనియాడారు. ఏపీలో జరిగే నూతన ఆవిష్కరణలు రేపటి తరాలకు మార్గదర్శనం ఇస్తాయని వెల్లడించారు. ఈ కార్యక్రమాన్ని శ్రీనివాస్ భీమినేని, శ్రీనాథ్ రావుల తదితరులు సమన్వయపరిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే మనకు గుర్తొచ్చేది వైఎస్ జగన్. ఆ పార్టీలో అన్నీ తానే. జగన్ తర్వాత ఎవరంటే ఇంతకు ముందు విజయసాయిరెడ్డి పేరు వినిపిస్తూ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప మరొకరి పేరు కనుచూపు మేరలో కనిపించదు, వినిపించదు. ఇక ఒక విధంగా చెప్పాలంటే పార్టీ వ్యవహారాలన్నిటినీ జగన్ కంటే ఎక్కువగా సజ్జల రామకృష్ణారెడ్డి చక్కబెడుతూ ఉంటారని ఆ పార్టీ నేతలే చెప్పుకుంటున్నమాట. టాప్ టు బాటమ్ అన్ని పనులను ఆయనే పర్యవేక్షిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు సజ్జల స్పీడ్ కు జగన్ బ్రేకులు వేస్తున్నట్టు సమాచారం. ఇటీవలే విజయవాడలో జరిగిన ఓ కాంక్లేవ్ లో సజ్జల మాట్లాడిన మాటలే ఇందుకు నిదర్శనంగా కనిపిస్తున్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహార శైలిపై జగన్ తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తోంది. అమరావతి రాజధాని అంశంపై సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి వ్యవహార శైలి వైసీపీలో అంతర్గత అసంతృప్తిని రేకెత్తిస్తోంది. రాజధాని వంటి కీలక అంశంపై స్వతంత్రంగా మాట్లాడడం, పార్టీ అధ్యక్షుడి అభిప్రాయాలను అధిగమించి వ్యవహరించడం వంటివి జగన్ కు ఆగ్రహాన్ని తెప్పించినట్టు సమాచారం. పార్టీ పునర్వైభవం కోసం పోరాడుతున్న ప్రస్తుత కీలక సమయంలో ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు పార్టీకి నష్టం కలిగించే అవకాశం ఉందని నాయకులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యూకేలో టామీ రాబిన్సన్ నేతృత్వంలో జరిగిన వలస వ్యతిరేక ఆందోళనలు కొన్ని స్పష్టమైన సంకేతాలు పంపించాయి. దీనికి ఏకంగా 1,00,000 మంది హాజరు కావడంతో లండన్ వీధులు జనసంద్రంగా మారిపోయాయి. ఇంగ్లాండ్ సంస్కృతి గుర్తింపును రక్షించుకోవడం చుట్టూనే ఈ ఆందోళన సిద్ధం చేశారు. తీరా అది కాస్త వలస వ్యతిరేక నినాదాలు, ప్రసంగాలు, ప్లకార్డులతో నిండిపోయింది. ఇక చాలా వరకు ఈ ఆందోళన శాంతియుతంగానే ముగిసింది. దీనికి తోడు ప్రత్యర్థి గ్రూపులు కూడా ఆందోళన చేపట్టడంతో స్వల్ప ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. రాబిన్సన్ చేపట్టిన ఆందోళన వలసలపై వ్యతిరేకత ఎంత తీవ్రంగా ఏకమైందో తెలియజేస్తోంది.
ఇక ప్రస్తుతం యూకేలో గృహాలు, వేతనాల కొరత తీవ్రంగా ఉంది. వలసల కారణంగా ప్రజాసేవల రంగాలపై ఒత్తిడి పెరిగిందని ఆరోపణలున్నాయి. ఇక దీంతో వలస విధానాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. భద్రతాపరమైన కారణాలు కూడా వీటికి తోడైనట్టు కనిపిస్తోంది. భారీ నేరాల్లో వలసదారుల పాత్ర ఉంటోంది. కానీ కావాలని భూతద్దంలో చూపడం, తప్పుగా చూపిస్తూ రెచ్చగొట్టారు. దీంతో స్థానికుల్లో ఆగ్రహం కూడా రాబిన్సన్ ఉద్యమానికి జనాలను తీసుకొచ్చిందని చెప్పాలి.